యత్ర యోగీశ్వరకృణేత్ర పార్థోదముద్ధరः తత్ర శ్రీవిజో భూతిర్ధ్రువా నీతిర్మతిర్మమ సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. జయ నారాయణి నమోస్తుతే. ఆచమ్య ప్రాణానాయమ్య. కలశంలో నీళ్లు కలకద్దుకోండి 3 సార్లు. ఓం కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః. ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం రం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం రం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం రం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ.
భగవతే మహాసుదర్శనాయ వాసుదేవాయ ధన్వంతరే అమృతకలశస్తాయ సర్వభయ వినాశాయ సర్వరోగ నివారణాయ త్రైలోక్యపతే త్రైలోక్యనిధే శ్రీ మహావిష్ణు స్వరూప శ్రీ ధన్వంతరి.
త్యక్తసారే శరీరే మద్యాం మత్యాం వ్యామోహవత్యాం సతమతి మనసి వ్యాహతే వ్యాహృతే చ చగ్రంథాత్వర్తి మృత్యు తేజస్ తేజస్
మునివై అఖిల జగాలకు ఆధారమొసగే అనుపమ జగదోద్ధారణ ఓ మురిపాల శ్రీ వెంకటాపతి నీకు హారతి మంగాపతి. ఇమ్మని నే నిన్ను సొమ్మడుగలేదు, బొమ్మవు నీవనుచు భ్రాంతించలేదు. ఇమ్మని నే నిన్ను సొమ్మడుగలేదు, బొమ్మవు నీవనుచు భ్రాంతించలేదు, కమ్మని నీ గానమే పాడినాను, నమ్మకమే నాకు నీ యందునా. ఓ మురిపాల శ్రీ వెంకటాపతి, నీకు హారతి మంగాపతి. కర్పూరం. ఓం దదాతి మదవ్యో సహనీతి ఏకదా బ్రహ్మణ ఉపహరతి ఏకదైవ యజమాన ఆయుస్తేజో దదాతి. ఓం శ్రీ ధన్వంతరి స్వరూపేణ యజ్ఞేశ్వర దేవతాజీ నమో నమః. ఆనందమంగళ కర్పూర నీరాజనం సమర్పయామి. ఒక పువ్వు ఇలా దింపి ఆ హోమ కుండం పైన పెట్టాలి, లోపల వేయకండి. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్షో యజ్ఞేశ్వర. అనండి యజ్ఞేశ అచ్యుత గోవింద మాధవ అనంత కేశవ కృష్ణ విష్ణు ఋషికేశ వాసుదేవ నమోస్తుతే. నీకు హారతి మంగాపతి సొగసులు ఏడేడు శిఖరాల పైన ఓ మురి.
ధన్వంతరి జయంతి ఉత్సవాల్లో భాగంగా Jagtial లో సూర్యనారాయణ ధన్వంతరి ఆలయంలోకి ఈ ఆయుర్వేద పరంపర మూలిక వైద్య మహాసంఘం నుంచి మేము రావడం జరిగింది. ధన్వంతరి టెంపుల్ అనేది Telangana లో 1-2 టెంపుల్లో ఉంటే ఉండవచ్చు. దాంట్లో సుప్రసిద్ధమైన టెంపుల్ మన Jagtial లో ఉండడం నిజంగా ఆయుర్వేద వైద్యులుగా మాకు అందరికీ ఎంతో గర్వకారము. చాలా సుప్రసిద్ధమైన ఆలయం ఇది. ఈ ఆలయంలో ఈరోజు ధన్వంతరి యజ్ఞము హోమము జరగడం అది చాలా సంవత్సరాల క్రితమే వర్లగడ్డ రాజన్న గారు ఒక సంకల్పం తీసుకొని ఆయుర్వేద దేవుడైన శ్రీమన్ నారాయణుని అవతారమైన ధన్వంతరిని ఇక్కడ స్థాపించాలని చాలా కష్టపడ్డారు. అప్పుడు కూడా మేము Jagtial లోనే ఉన్నాము. ఏల్చూరి గారు కూడా ఈ టెంపుల్ ఆరంభానికి వచ్చి శంకుస్థాపన సమయంలో అతను కూడా పాల్గొన్నప్పటి విశేషాలు కూడా ఉన్నాయి. ధన్వంతరి జయంతి సందర్భంగా ధన్వంతరి జయంతిలో కూర్చున్న వాళ్ళు, ధన్వంతరి జయంతిలో పాల్గొన్నవారు, సందర్శించిన వారు, ఆ ప్రసాదం తీసుకున్న వారికి కూడా పూర్తి ఆరోగ్యం ప్రసాదిస్తుంది. ఆరోగ్యంగా ఉంటారు వాళ్ళు. విశ్వ కళ్యాణం కోసము, లోకహితం కోసము ఇలాంటి యజ్ఞాలు జరగాలి. ఇది కేవలం ఈ ఆలయానికి సంబంధించింది కాదు, మనుషులకు సంబంధించింది కూడా కాదు. సకల చరాచర జగత్తుకు విశ్వ కళ్యాణం కోసము ఇలాంటి యజ్ఞాలు హోమాలు జరగడం వల్ల ప్రకృతి వల్లనే సమస్త రోగాలు పోవడం అనేది ఉంటుంది. ముందుగా ఏ వ్యాధి వచ్చినా, ఏ జబ్బు వచ్చినా భగవాన్ ధన్వంతరిని స్మరించుకొని ఆయన ప్రసాదాలు స్వీకరించి ఔషధాన్ని ఆరంభిస్తే ఖచ్చితంగా ఇంతటి
దేవతలు సంకల్పించినటువంటి యాగం పాలకడలిని చిలకడం అన్నమాట. అంటే లక్ష్మీదేవి తన తండ్రి గారింటికి వెళ్ళిపోయింది సముద్రంలోనికి అని. ముందు కథనే చెప్తున్నాను, అసలైనటువంటి శాస్త్రము కథ కాదు, కానీ మనకందరికీ తెలుసుకోవాలనే ఉత్సాహం ఎలా ఉంటుంది? కథ ద్వారా ఉంటుంది. మన జ్ఞానం అంతా కథల రూపంలో చెప్పబడింది. కథ అనేసరికి ఎవరో చెప్పారులే అనే దగ్గరికి వెళ్ళిపోయాము. ఇదంతా ప్రభావం ఏంటంటే సినిమాల ప్రభావం. మనకి నాటకాలు సినిమాలు అనేవి అయిపోయి మనకి ఇబ్బంది కలిగింది. సంకల్పించారు పాలకడలిలో నుంచి అమ్మవారిని బయటికి తీసుకొచ్చేంతగా మరి వాసుకి సర్పం, మందర పర్వతం, కూర్మావతారం ఇవన్నీ తెలుసు కదా. పాలకడలిలో ఇక్కడ గుర్తుపెట్టుకోండి, పాల కడలి అంటే పాలు సముద్రం కాదు, పాలు అనేటువంటి కుండ దాని అర్థం. ఇక్కడ మందరము అంటే ఒక కవ్వం అన్నమాట. కవ్వాన్ని పెట్టి వాసుకి అనేటువంటి త్రాడుతో చిలుకుతూ ఉన్నారు. ఆ చిలకడంలో తలవైపుగా రాక్షసులు, తోకవైపుగా దేవతలందరూ ఉండి చిలుకబోయేటప్పటికి మందర పర్వతం లోపలికి పడిపోసాగింది. అప్పుడు శ్రీమన్నారాయణుడు రెండవ అవతారమైనటువంటి కూర్మావతారంలో ఉభయచర జీవి అని అంటారు దాన్ని. ఆ కూర్మావతారాన్ని అవతరించి ఈ మందర పర్వతాన్ని తన వీపు మీద అధిరోహించుకుని ఈ చిలికే కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా నిర్వహింపజేశాడు. అందులో నుంచి చాలా రకాలైనటువంటి వస్తువులు వచ్చాయి. మొట్టమొదట వచ్చింది మహావిషం, దాన్ని హలాహలము అని అన్నారు. హలము అంటే నాగలి. వింశోత్తరి దశలను అంటాం. 128 సంవత్సరాల కాలాన్ని ప్రతి జాతక చక్రంలో రాస్తూ ఉంటాం, కానీ ఎవరు అంతకాలం ఉండట్లేదు. మరి ఈ నవగ్రహాల యొక్క దశలన్నీ కలిపితే 128 సంవత్సరాలు అవుతుంది. 128 సంవత్సరాల కాలం బ్రతకాలి అంటే ఆయుర్వేదంలో చెప్పబడినటువంటి ఈ ఘృత సేవనం అనేది మనం చేయాలి. ప్రతి సేవనం చేస్తే తప్ప గోఘృతం మనకి లభించదు. కాబట్టి ఈ గోశాలల నిర్వహణ, అక్కడి నుంచి ఆ గోఘృతాన్ని మనం తీసుకోవడం, ప్రతిరోజు ప్రతి మనిషి ఖచ్చితంగా ఒక 10 గ్రాములు, పాత పద్ధతిలో చెప్పాలంటే ఒక తులము, తులము అంటే 12 మాసాలు అంతా. ఇప్పుడు 10 గ్రాములు అనుకుందాం ఆధునిక కాలమానంలో. ఆ 10 గ్రాముల నెయ్యిని 2 పూటలు కలిపైనా పర్లేదు తినొచ్చు. ఆ విధంగా తిన్నప్పుడు మనకి ఈ ఆయుర్దాయం అనేది సంపూర్ణంగా ఉంటుంది, ఉండాలి. ఆ తర్వాత కామ్యము. కామ్యము అంటే మనం కోరుకునే ప్రతి కోరిక, మనం కోరికలు తీరడానికే స్వామివారి దగ్గరికి వస్తూ ఉంటాం. ఆ తర్వాత మోక్షము. అన్ని పనులు చేసి మనం వాటిని విడిచిపెట్టాలి. అన్ని పనులు చేయడంతోనే విడిచిపెడతాం, లేదంటే.